Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో మనము యెహోవా దేవుడు ప్రత్యక్షముగా యుద్ధములో పాల్గొనే, యుద్ధము చేయబోయే కాలము వచ్చుచున్నది. దాని గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఇజ్రాయేలుకున్న నిజమైన బలం ఏంటో కూడా ఈ వీడియోలో మనకి క్లియర్గా అర్థమవుటకు అవకాశం ఉంది. ప్రియులారా, Jesus Christ is coming very soon. మన రాజు మన రక్షకుడు వస్తున్నాడు. నమ్మిన వాళ్ళందరూ కూడా Jesus Christ is coming very soon అని ఖచ్చితముగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. దయచేసి ఈ వీడియో లైక్ చేయండి. మీలాగా అనేక మందికి రాకడ వర్తమానాలు వెలుటకు అవకాశం ఉన్నది. ప్రతిరోజు సాయంత్రం 5 గంటలకు ఒక రాకడ వర్తమానంతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం మేము చేస్తున్నాం. మీరు మిస్ అవ్వకూడదంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రియులారా, ఇక విషయంలోనికి మనం వెళ్ళినట్లయితే యెహెజ్కేలు గ్రంథము 38వ అధ్యాయములో జరిగిన సంభవాలు మన కళ్ళ ఎదుట అన్ఫోల్డ్ అవుతున్న విషయాలను మనం చూస్తా ఉన్నాం. గత 2 వారాల నుండి దీని గురించే నేను ఎక్కువగా బోధిస్తా ఉన్నాను, మీరు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఇరాన్ అలాగే ఇజ్రాయేల్ మధ్యన యుద్ధ సమాచారము, ఈ టెన్షన్స్ అన్ని కూడా మిడిల్ ఈస్ట్ లో నెలకొని ఉన్న పరిస్థితులను మనం చూస్తా ఉన్నాం. అయితే AMERICA దేశము బేషరతుగా ఇజ్రాయేల్కు సపోర్ట్ చేయడం జరిగింది. ఇజ్రాయేల్ పక్షాన మేము ఉంటాము అని చెప్పారు. ఇజ్రాయేల్కి భద్రత మేము కల్పిస్తాము అని AMERICA బాహాటముగా ప్రకటన చేసిన విషయాన్ని మనం అందరూ కూడా చూస్తా ఉన్నాము. ఇప్పుడు చాలా మంది ఏమంటా ఉన్నారంటే, ఇజ్రాయేల్కి ఏం కాదండి, ఇజ్రాయేల్ చాలా సేఫ్ అండి, ఎందుకంటే AMERICA ఉందండి ఇజ్రాయేల్ పక్షాన. AMERICA మరి ఫోర్సెస్ ఎంత గొప్పయండి, ఎంత పెద్ద దేశం అండి, ఎంత గొప్ప సైనిక సంపత్తి కలిగిన దేశం అండి, కాబట్టి ఇజ్రాయేల్కి ఏమవ్వదు అని చాలా మంది వ్యాఖ్యానిస్తున్న విషయాలన్నీ కూడా మనం గమనిస్తా ఉన్నాం. అయితే ప్రియులారా, బైబిల్ని మీరు చదవండి, అలాగే జరుగుతున్న సంభవాలు మీరు ఆలోచన చేయండి. ఇజ్రాయేలు యొక్క బలము AMERICA కాదు, కానీ ఇజ్రాయేలు యొక్క బలము యెహోవా. కేవలము యెహోవా యొక్క బలమే ఇజ్రాయేలుకు బలము తప్ప యెహోవా దేవుని బలము AMERICA దేశం యొక్క సపోర్టు ఇజ్రాయేలుకు బలము కానే కాదు. అయితే జరగబోతున్న మహాయుద్ధంలో ప్రియులారా, నేను చెబుతున్న మాటలు జాగ్రత్తగా ఆలకించండి. AMERICA అసలు ఇజ్రాయేలుకు సపోర్టే చెయ్యదు. ఇప్పుడు ఇజ్రాయేల్కి చాలా మిత్ర దేశాలు ఉన్నాయి కదా, వారెవరూ కూడా నోరెత్తరు, వారెవరూ కూడా మాట కూడా మాట్లాడరు. కేవలం బయట నుండే వేడుక చూసినట్టు దీన్ని వీక్షించబోతా ఉన్నారు. ఇజ్రాయేల్ ఒకటే పోరాడబోతా ఉంది. అయితే లేఖనం ఏం చెబుతా ఉంది అనేది మీరు గమనించండి. ఇజ్రాయేల్ మిత్ర దేశాల పరిస్థితి మీరు ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. యెహెజ్కేలు గ్రంథము 38వ అధ్యాయము 13వ వచనం చదువుతా ఉన్నాను. యెహెజ్కేలు 38:13.
శబావారును దదాను వారును తర్షీషు వర్తకులను కొదము సింహముల వంటి వారైన దాని వారందరూ నిన్ను చూచి సొమ్ము దోచుకొనుటకు వచ్చితివా, దోపు దోచుకొనుటకు సైన్యము సమకూర్చితివా, బహుగా దోపు దోచుకొని వెండి బంగారములను పశువులను సరుకులను పట్టుకొని పోవుటకు చాలా దోపుడు సొమ్ము దోచుకొనుటకు వచ్చితివా అని నిన్ను అడుగుదురు. ప్రియులారా, లేఖన భాగాన్ని కనుక మీరు చదివారు కదా, తర్షీషు వారైతేనేమిటి, అలాగే ఇక్కడ రాయబడి ఉన్నమాట శబా వారైతేనేమిటి, వీరందరూ కూడా ఏం చేస్తారంట? ఈ రష్యాని ప్రశ్నిస్తారంట, దోపు దోచుకోవడానికి వచ్చావా నువ్వని. గమనించండి, అయితే రష్యా మరియు చుట్టుపక్కల ఉన్న కొన్ని అరబ్ దేశాలు ఒక కూటమిగా ఏర్పడి రష్యా నాయకత్వంలో ఈ యొక్క ఇజ్రాయెల్ మీద దాడి చేయబోతా ఉన్నారు. గడిచిన వీడియోల్లో నుండి నేను అదే చెబుతా ఉన్నాను, ఇదే దీని యొక్క నేపథ్యం. అయితే ఇజ్రాయెల్ మిత్ర దేశాలు, అయితే ప్రపంచంలో ఉన్న మిగతా దేశాల పరిస్థితి ఏమిటంటే ఏమని చెప్తా ఉన్నారంటే, వారందరూ కూడా రష్యాను చూసి సొమ్ము పట్టుకుపోవటానికి వచ్చావా, దోపుడు సొమ్ము దోచుకోవటానికి వచ్చావా అని అడుగుదురు అని అక్కడ వ్రాయబడి ఉంది లేఖనంలో. ప్రియులారా, అడుగుదురు అంటే ఏంటి? కేవలము అడుగుతారంతే. ఎవరు కూడా ఇజ్రాయేలు పక్షాన యుద్ధములో పాల్గొంటారని లేఖనము తెలియజేయట్లేదు. కేవలం అడుగుతారు అంటే ప్రొటెస్ట్ చేస్తారంతే తప్ప, నినాదాలు చేస్తారంతే తప్ప ప్రత్యక్షముగా ఎవరు కూడా ఇజ్రాయేలుకు సపోర్ట్ చేయరు. ఇది లేఖనం ఇస్తున్న సాక్ష్యము. అయితే అంటే ఇవి అందరికీ ఇప్పుడు ఏం చేస్తారు? ఏ నినాదాలు ఉంటాయి కదా, ఇంక్విలాబ్ జిందాబాద్ అని నినాదాలు ఉంటాయి కదా, అన్యాయం నశించాలని ఇటువంటి ప్లకార్డులు పట్టుకుని అంతర్జాతీయ వేదికల మీద ఊరేగుతారు తప్ప ఇజ్రాయేలుకు మాత్రము వారు ప్రత్యక్షంగా సపోర్ట్ చేసే అవకాశము లేనే లేదు. అప్పుడు రష్యా ఏం చెప్తుంది? మీరు అలా ఉండండి, చట్టం తన పని తాను చేసుకుపోతుందని వారి పని వారు చేసుకుని పోయే ప్రయత్నము చేస్తారు. అయితే పిల్లలు వారు ఏం చేస్తారంటే, లేఖనం ఏం చెప్తుంది 13వ వచనంలో, వారందరూ కూడా దోపు దోచుకుంటానికి వచ్చావా, సొమ్ము ఎత్తుకుపోతానికి వచ్చావా అని చెప్పి కేవలము అడుగుతారు మాత్రమే అని తెలుస్తుంది. అయితే ఇంకొక విషయాన్ని మీరు గమనించండి, ఉక్రెయిన్ రష్యా యుద్ధం జరుగుతూ ఉంది కదా, ప్రపంచం అంతా కూడా ఏం చేస్తున్నారు ఇప్పుడు? అన్యాయం నశించాలి, పుతిన్ దౌర్జన్యకాండ నశించాలి, ఈ యొక్క ప్రదర్శనలు చేస్తా ఉన్నారు తప్ప, ఈ యొక్క స్టేట్మెంట్లకే పరిమితం అయిపోయారు తప్ప, ప్రొటెస్టులు చేస్తా ఉన్నారు తప్ప ప్రత్యక్షంగా ఉక్రెయిన్ పక్షాన నిల్చున్నారు ఎవరన్నా కనిపిస్తా ఉన్నారా? అలాగే ఇజ్రాయేల్ హమాస్ వారు జరుగుతుంది, ప్రత్యక్షంగా సపోర్ట్ చేస్తామని చెప్తా ఉండొచ్చు మాటలు, ప్రత్యక్షంగా యుద్ధంలో ఎవరన్నా పాల్గొంటా ఉన్నారా? ఇది అన్యాయం అని, ఇది అదని ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నారు కదా, గమనిస్తూ ఉన్నారు. అటువంటి పరిస్థితే ఈ మహాయుద్ధంలో కూడా ఈ యొక్క జరగబోతోంది. పిల్లలు, ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితుల్ని, వ్యవస్థను కనుక మనం చూసినట్టయితే ఏ దేశము కూడా ప్రత్యక్షంగా యుద్ధములో పాల్గొనటానికి, ముఖ్యంగా వారికి సంబంధం లేని యుద్ధంలో పాల్గొనటానికి వారు ఈ యొక్క ఆసక్తి చూపించరు. ఎందుకంటే అది చాలా వ్యయ ప్రయాసలతో కూడిన విషయము కాబట్టి. కాబట్టి ఇక్కడ వీరందరూ కూడా ఏం చేస్తారంటే జస్ట్ అడుగుతారు మాత్రమేనంట. ఇదే పరిస్థితి మహాయుద్ధంలో రిపీట్ కాబోతా ఉంది. అయితే మరి ఏమిటి ఇజ్రాయేల్ పరిస్థితి ఏమిటి? రష్యా పెద్ద దేశము, చుట్టుపక్కల ఒక 10-12 దేశాలు కూడా వచ్చి దాని మీద యుద్ధం చేయబోతా ఉన్నాయి. మరి ఎట్లా ఇజ్రాయేల్ గట్టెక్కుతుందంటే, మొదటే చెప్పాను, ఇజ్రాయేల్ యొక్క బలము AMERICA కాదు, ఇజ్రాయేల్ యొక్క బలము యెహోవా. ప్రత్యక్షంగా యెహోవా దేవుడు, ఆయన యొక్క శక్తి పరలోకము నుండి దిగి రాబోతా ఉంది. ఈ తరములో కూడా చాలా మంది చెప్తా ఉంటారు కదా, అద్భుతాలు జరిగినాయని, ఆశ్చర్య కార్యాలు జరిగినాయని, గొప్ప సూచక్రియలు దేవుడు చేశాడని పాత నిబంధనలో మనం చాలాసార్లు చదువుకున్నామండి. మరి ఈ కాలంలో అవి ఎందుకు కనపడతలేదంటారు, అద్భుతాలు ఎందుకు ఇప్పుడు జరగట్లేదు అంటారని అడుగుతారు కదా. మీ కళ్ళ ముందు అద్భుతము జరగబోతా ఉంది కొన్ని రోజులలోనే. అయితే అద్భుతాలు జరిగే కాలము వెళ్ళిపోయిందేమో కానీ అద్భుతాలు చేయు దేవుడు సజీవముగానే ఉన్నాడు. ఆయన ఈ అంత్యకాలములో ఇజ్రాయేలు పక్షమున నిలిచి పోరాడబోతా ఉన్నాడు. అది ఇజ్రాయేలు చేసే యుద్ధము కాదు, అన్ని దేశాలు ఏకమై ఉన్న యెహోవా చేసే యుద్ధము కదా అని మనము అర్థం చేసుకోవాలి. లేఖనాన్ని చదువుదాం. 38వ అధ్యాయము యెహెజ్కేలు గ్రంథము 18 నుండి 22 చదువుతా ఉన్నాను. ezekiel 38 18 నుండి 22. ఆ దినమున గోగు ఇజ్రాయేలీల దేశము మీదకి రాబోవు ఆ దినమున నా కోపము బహుగా రగులు కొనెను. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. కాబట్టి నేను రోషమును మహారౌద్రమును కలిగిన వాడినై ఇలాగు ప్రమాణము చేసి ఇజ్రాయేలీల దేశములో మహాకంపము పుట్టును, సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూ జంతువులను, భూమి మీద పాకు పురుగులన్నీ, భూమి మీద నరులందరూ నాకు భయపడి వణుకుదురు. పర్వతములు నాశనమగును, కొండపేటలు పడును, గోడలన్నీ నేలపడును. నా పర్వతములన్నిటిలో అతని మీదకి ఖడ్గము రప్పించదును, ప్రతివాని ఖడ్గము వారి సహోదరుని మీద పడును. ఇదే ప్రభువు యెహోవా వాక్కు. తెగులు పంపి హత్య కలగజేసి అతని మీదను అతని సైన్యపు వారి మీదను అతనితో కూడిన జనులు అనేకుల మంది మీదను ప్రళయమైన వానను, పెద్ద వడగండ్లను, అగ్నిగంధములను కురిపించి నేను అతనితో వ్యాజ్యమాడిదను. ఏమని చెప్తా ఉన్నాడండి ప్రభు అయిన యెహోవా వారు? ప్రత్యక్షంగా ఆయనే యుద్ధంలో పాల్గొంటాడంట. ఆయన బలముతోనే ఇజ్రాయేలు ఈ యుద్ధాన్ని గెలవబోతా ఉందని దేవుడు చెప్తా ఉన్నాడు. అయితే యుద్ధము ఈ రష్యా మరియు ఇతర దేశాలన్నీ కూడా పోగుపడి చిన్న దేశమైన ఇజ్రాయేలు మీదకి యుద్ధానికి వచ్చిన తర్వాత ఏం జరుగుతుందంట? ఇజ్రాయేలు దేశములో భూకంపాలు పుడతాయంట, కొండలు పగిలిపోతాయంట. ఎవరైతే వ్యతిరేకంగా వచ్చారో సైనిక పక్షము వారు, వారందరికీ కూడా వింత వ్యాధులు సోకుతాయంట. అంత మాత్రమే కాక ఒకరిని ఖడ్గము ఇంకొకరిని వైపు తిరుగుతుందంట. అంటే వారిలోనే గలిబిలి ఏర్పడి ఇజ్రాయేలు మీద యుద్ధం చేయడం కాదు, వారిలో వారే పొడుచుకొని చచ్చిపోయేటటువంటి పరిస్థితిని దేవుడు మీ ఇక్కడ కల్పించబోతున్నాడు. పాత నిబంధనలో మన యుద్ధాలు చూసాం కదా, ప్రత్యక్షంగా యెహోవా ఉన్న యుద్ధములో ఏ రకంగా శత్రు దేశాలు నాశనం అయిపోయినాయో అదే రకముగా ఈ ఇజ్రాయేలు వ్యతిరేక పక్షాలన్నీ కూడా నాశనము కాబోతా ఉన్నాయి. ఇది త్వరలో జరగబోతా ఉంది. పిల్లలు చెప్తా ఉన్నారు కదా, మీరు అందరూ అనుకుంటా ఉన్నారు కదా, దేవుడు ప్రత్యక్షత ఏది మాకు కనపడతలేదు, పాత నిబంధనలో ఉన్న అద్భుతాలు ఏవి మాకు కనపడతలేదు. రాసి పెట్టుకోండి, మీ కళ్ళ ముందు అద్భుతము మరి రోజుల్లో జరుగుతుందా, సంవత్సరంలో జరుగుతుందా అనేది మనం చెప్పలేము. కానీ మన తరము ఖచ్చితముగా దానిని చూసేటటువంటి అవకాశం ఉన్నదని నేనైతే విశ్వసిస్తా ఉన్నాను. ప్రియులారా, మేమేదో మిమ్మల్ని భయపెట్టడానికి కాదు, అంత్యకాలము సమీపించింది. ఇంకా పాపంలో జీవిస్తా ఉన్నావా? అయితే చాలా మంది పెద్ద పెద్ద పాపాలు ఏం చేయకపోయినా చిన్న చిన్న పాపాలు, అంటే పెద్దవి చిన్నవి అని నేను విభజన చేస్తున్నానని మీరు మరోలా ఊహించుకోకండి. చిన్న చిన్న వారి బలహీనతలు వారు సర్లే అని చెప్పి కొనసాగిస్తూ ఉంటారు. సర్లే మరలా ఎప్పుడన్నా మరి వాటిని మానేసుకుందామని ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రియులారా, అంత్యకాలము సమీపించింది. ఆ చిన్న చిన్న విషయాలను కూడా దూరం చేసుకో, చిన్న చిన్న బలహీనతల నుండి కూడా బయటపడు. సంపూర్ణంగా నీ శరీరాన్ని, నీ ఆత్మను ప్రభు అయిన యేసుక్రీస్తుకి అప్పచెప్పుకునే ప్రయత్నం చేయి. అంత్యకాలము సంభవించింది. దీనికి సంబంధించిన ప్రవచనాలన్నీ కూడా అన్ఫోల్డ్ అవుతున్న దృశ్యాలు మన కళ్ళ ముందు కనిపిస్తా ఉన్నాయి. కాబట్టి మనందరూ కూడా దైవభక్తి గలవారై ఆయన ఎదుర్కొనుటకు సిద్ధంగా ఉండాలి. కాబట్టి పిల్లలు, ఈ వీడియోలో నేను ఇజ్రాయేల్ యొక్క బలము AMERICA కాదు, ఏ సైనిక సంపత్తి కాదు, వారికున్న ధనము కాదు, కానీ సాక్షాత్తు యెహోవా. పాత నిబంధనలో యుద్ధాలు మనం చూసాం, అదే మాదిరి యుద్ధాన్ని ఈ తరము త్వరలో చూడబోతా ఉంది అన్న సమాచారము మీ ముందుకు తీసుకురావడానికి వీడియో చేయడం జరిగింది. అయితే చుట్టుపక్కల దేశాలన్నీ కూడా అడుగుతారండి, అంతే, ప్రొటెస్టులు చేస్తారు తప్ప ఎవరూ పాల్గొనరు. సాక్షాత్తు దేవదేవుడు, మీరందరూ కూడా పాట పాడతారు కదా, యుద్ధము యెహోవాది అని. ఆ పరిస్థితులన్నీ కూడా సంభవించబోతా ఉన్నాయి. అయితే ఆఖరిలో దేవుడు చెప్పాడు, నేనే యెహోవానని భూమి మీద ఉన్న యావత్ ప్రజలు తెలుసుకొనుటకు ఈ కార్యము సంభవించింది. ఎందుకు ఈ యుద్ధం సంభవించబోతా ఉందంట? ఆయనే యెహోవా అని, దేవదేవుడని. ప్రియులారా, అన్యులలో కూడా అనేకులు, చాలా మంది అంటారు అన్యులు మారు మనసు పొందాలి, మారు మనసు పొందాలని మీరు ప్రార్థన చేస్తూ ఉంటారు కదా. దేవుడి తట్టు తిరిగేటటువంటి అవకాశం ఉన్న రోజులు కూడా రాబోతా ఉన్నాయి. సిద్ధపడండి. దేవుడు మన దేశమును దీవించును గాక. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రియులారా, ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. దేవుడు మన దేశమును దీవించును గాక. ఆమేన్.